ఒకవైపు సింగరేణిలో మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీ పర్యటిస్తూ ఉన్నది. సింగరేణికి సంబంధించిన ఏవైతే ఇబ్బందులు ఉన్నాయి, కోల్ రేట్ కనుక మనం ఈరోజు అంటే ఉండడం ఎక్కువగా ఉండడం వల్ల మనం అమ్ముకోలేకపోతా ఉన్నాం. అదేవిధంగా వర్కింగ్ అవర్స్ పెంచాలి, హాజరు మన కార్మికుల హాజరు శాతం పెంచుకోవాలని చెప్తా ఉన్నాం. కానీ ఫ్యూచర్లో ప్రాజెక్టులు కూడా లేవని కూడా చెప్తా ఉన్నారు. అండర్ గ్రౌండ్ బావిలు ఎన్నెన్ని బంద్ అయితేనే కూడా చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ కూడా గమనించాల్సింది ఏంటంటే సింగరేణిలో కొత్త ప్రాజెక్టులకు సంబంధించి ఏమేమి కంపెనీ నుంచి మనకు రావాలా, ఇది గవర్నమెంట్ సహకారం ఏందనేది మాత్రం చెప్పే పరిస్థితి లేదు. అందుకనే సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఈనాడు జరిగే మా office bearers and branch secretary మీటింగ్లో సింగరేణికి సంబంధించిన కొత్త బ్లాకుల విషయంలో చర్చలు జరుపుతూ ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో వీటన్నిటి మీద ఒక పోరాట కార్యక్రమం.